తెలంగాణలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు సాధించడంతో ఆ పార్టీలో కొత్త ఉత్సాహం తొణికిసలాడుతోంది. 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి రావడంతో పార్టీ శ్రేణుల్లో నయా జోష్ వచ్చింది. ఈ ప్రభావం పొరుగు రాష్ట్రమైన ఏపీపై కూడా పడింది. ఏపీలో ఉనికి కోల్పోయిన ఆ పార్టీలో కొత్త ఆశలు చిగురించాయి. ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా షర్మిల నియామకం వంటివి పార్టీని ఏపీలో బలోపేతం చేస్తాయని కాంగ్రెస్ భావిస్తోంది. ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరో కొత్త ప్లాన్ కూడా వేసింది. ఏపీలో త్వరలో జరగబోయే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో బ్యాచ్ల వారీగా తెలంగాణ సీనియర్ మంత్రులు, అనుభవజ్ఞులైన నాయకులతో ప్రచారం చేయించాలని ఆ పార్టీ అధిష్టానం భావిస్తోంది. ఫిబ్రవరి 15 తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చన్న నేపథ్యంలో ఆ పార్టీ ముందస్తు ప్రచారానికి దిగేందుకు సిద్దమవుతున్నట్టు సమాచారం. కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారించింది. దక్షిణ భారతదేశంలో తన సంఖ్యను పెంచుకోవడానికి పార్టీ ఆసక్తిగా ఉంది. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ విస్తృతంగా ప్రచారం నిర్వహించిన విషయం తెలిసిందే. వారి ప్రచారం కూడా కొంతవరకు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి దోహదపడింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ప్రచారం చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని స్టార్ క్యాంపెయినర్ గా నియమించి ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేయించాలని అధిష్టానం భావిస్తోంది. ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో రేవంత్ రెడ్డితో ప్రచారం నిర్వహించే అవకాశాలున్నాయి. ఈ వ్యూహం పార్టీకి పనికొస్తుందా లేక చేటు చేస్తుందా అనేది ఉత్కంఠగా మారింది.